Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. మేము మా చెల్లి పెళ్ళికి సంబంధించి గోల్డ్ కొనడానికి వెళ్ళాం కదా, ఆ రోజు ఏమేమి పర్చేస్ చేసామో ఈ వీడియోలో చూపిస్తూ ఉన్నాను. ఇంకా కొన్ని కొనేటివి ఉన్నాయి, ఆర్డర్ చేసాము, అయితే టైం పడుతుంది వచ్చేకి. సో ప్రజెంట్ అయితే ఉన్న వాటికి మాత్రమే చూపిస్తూ ఉన్నాను. ముందుగా వచ్చేసి తాళి చైను, ఇది వచ్చేసి 34 గ్రామ్స్ ఉంది. ఏది నేను వేసుకొని చూపించట్లేదు, because ఇంకా పూజ చేయలేదు కాబట్టి వేసుకొని చూపించట్లేదు, జస్ట్ అలా పెట్టి చూపిస్తూ ఉన్నాను. సైడ్కి ఇలా స్టోన్స్ వచ్చాయి. చాలా సింపుల్ చైన్, ఇలా జస్ట్ ఓన్లీ ఒక చిన్న పెండెంట్ వచ్చింది, అది వైట్ స్టోన్స్తో ఉంది మొత్తం. ఇంతకు ముందు మా ఇంకొక చెల్లి కోసం పెద్ద పెండెంట్ ఉండేది సైడ్లో, అవి ట్రెండ్ అనేసి అవి కొన్నాము. అవేంటంటే స్టోన్స్ ఊడిపోయి మొత్తం అంతా హెయిర్కి పట్టేసి అట్లా ఉండింది. సో తను మళ్ళీ చేంజ్ చేసుకునింది చైను. ఈసారి అలాంటి ఇష్యూస్ రాకూడదని ముందుగానే సింపుల్గా ఉండాలని ఇలా తీసుకున్నాము. ఇది వచ్చేసి జిఆర్టీలో పర్చేస్ చేసాము. నెక్స్ట్ వన్ వచ్చేసి నల్ల పూసలు. ఇది కూడా చాలా రెగ్యులర్ డిజైనే తీసుకున్నాము, శారీస్ అండ్ డ్రెస్సెస్కి రెండింటికి మ్యాచ్ అయ్యేలాగా ఉండాలి అనేసి. ఇది జస్ట్ నెట్ వెయిట్ వచ్చేసి 11 గ్రామ్స్ ఉంది. డీటెయిలింగ్లోకి వెళ్తే చాలా చిన్న చిన్న బీడ్స్ ఇచ్చారు, బ్లాక్ బీడ్స్ అనేటివి, మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ వచ్చాయి. డిజైన్ చూస్తే ఈ రెండు వేసుకున్నప్పుడు లుక్ బాగుంటుంది అనేసి ఇలా తీసుకునింది తను. చూసారా, ఇట్లా ఉంటుంది. ఇది కూడా జిఆర్టీలోనే పర్చేస్ చేసాము. నల్లపూసలు అండ్ తాళి చైన్ రెండు జిఆర్టీలోనే పర్చేస్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ హారం డిజైన్. ఇది వచ్చేసి ఖజానాలో పర్చేస్ చేసాము. మొత్తం పికాక్స్ అండ్ లక్ష్మీదేవి పెండెంట్ ఇచ్చారు. ఈ చైన్ నెట్ వెయిట్ వచ్చేసి 52 గ్రామ్స్ ఉంది. అండ్ డీటెయిలింగ్లోకి వెళ్తే మొత్తం పికాక్స్ వచ్చాయి. పైన అంతా ఒక 3 పికాక్స్ చిన్న డిజైన్ ఇచ్చారు, దాని తర్వాత కొంచెం పెద్ద సైజ్. అండ్ పికాక్స్లో కూడా చాలా వేరియేషన్స్ ఇచ్చారు. పైన చూస్తే ఒక డిజైన్ ఉంది అండ్ మిగతా థర్డ్ పికాక్స్ వచ్చేసి వేరే డిఫరెంట్ ప్యాటర్న్లో ఇచ్చారు. తర్వాత కొంచెం బిగ్ సైజ్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇచ్చారు. మిడిల్లో అయితే లక్ష్మీ అమ్మవారి పెండెంట్ ఇచ్చారు. కొంచెం ఇవన్నీ లైట్ వెయిట్ హారాలండి.
వేసుకుంటే ఇలా ఉంటుంది. దీనికే షార్ట్ హారం కూడా ఆర్డర్ చేసాము. అది సేమ్ మ్యాచింగ్ లేదు ఆ రోజు, సో అందుకని ఆర్డర్ చేసాము. టైం పడుతుంది వచ్చేసరికి అని చెప్పారు. చైన్ అయితే మాత్రం చాలా బాగుంది. స్టోన్స్ ఏవీ లేకుండా ప్లెయిన్లోనే ఉండేలాగా చూస్ చేసుకున్నాము. అండ్ దీనికి వచ్చేసి వెనకాల చైన్ రిమూవ్ చేయించేసాము, because ఇక్కడ ఎంత వేస్టేజ్ చేస్తున్నారు చైన్కి కూడా అంతే అని చెప్పారు. సో వేస్ట్ అనిపించి రిమూవ్ చేయించి థ్రెడ్ మాత్రమే పెట్టించాము. దీనికి మ్యాచింగ్గానే ఖజానాలోనే ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాము. ఇయర్ రింగ్స్ వచ్చేసి 17 గ్రామ్స్ ఉన్నాయి. ఇలా ఇవి కూడా పికాక్ డిజైన్లో తీసుకున్నాము. లాంగ్ హారంకి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఉండాలి అనేసి ఇవి రెండు పర్చేస్ చేసాము. 17 గ్రామ్స్ ఉన్నాయి నెట్ వెయిట్ వచ్చేసి. ఇయర్ రింగ్స్ డీటెయిలింగ్లోకి వస్తే చూసారా, పికాక్ కూడా చాలా డిఫరెంట్ పికాక్ డిజైన్ ఇచ్చారు. సైడ్లో ఇలా మొత్తం డిజైన్ అంతా యూనిక్ ప్యాటర్న్లో ఉంది. ఓన్లీ పైన ఒక్కటి మాత్రమే. ఇది వచ్చేసి గ్రీన్ పోటాస్ అంటారు కదా, రూబీ పోటాస్. ఇవైతే స్టోన్స్ కాదు, ఈవెన్ నెక్లెస్లో కూడా స్టోన్ కాదు, రూబీ పోటాస్ మాత్రమే. మొత్తం ఇలా ఇచ్చారు. బుట్టకి అండ్ స్టడ్కి మధ్యలో ఇలా రెండు పికాక్స్ ఇచ్చారు. ఇదైతే చాలా యూనిక్గా అనిపించింది డిజైన్. బుట్ట కూడా చాలా యూనిక్గా ఉంది ఈ జుమ్కాది. చాలా లైట్ వెయిట్లోనే రెండు రెండు వచ్చాయి. 17 గ్రామ్సే ఉన్నాయి జుమ్కాస్ అయితే మాత్రం. ఎగ్జాక్ట్ నెక్లెస్కి మ్యాచింగే ఉందన్నమాట. నెక్స్ట్ ఈ హారం మీదకి బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాము. అది వచ్చేసి జాయ్ అల్కాస్లో తీసుకున్నాము. లాంగ్ హారానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకున్నాము, కానీ అవి ఖజానాలో కాదు, జాయ్ అల్కాస్లో కొన్నాము. ఆ డిజైన్ చూపిస్తాను ఇప్పుడు. ఓన్లీ 2 బ్యాంగిల్స్ మాత్రమే తీసుకున్నాము. ఇవి కూడా లైట్ వెయిటే అండి. ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసి 17 గ్రామ్స్ ఉంది. డిజైన్ వచ్చేసి ఇది కూడా టోటలీ పికాక్ డిజైన్లోనే తీసుకున్నాము. లాంగ్ హారం మ్యాచింగ్ అని చెప్పాను కదా. ఇందులో అయితే డిజైన్ డీటెయిలింగ్లోకి వెళ్తే పికాక్స్, మ్యాంగో డిజైన్ ఇలా కాంబినేషన్లో వచ్చింది బ్యాంగిల్ మొత్తము. గ్రీన్ అండ్ రెడ్ రూబీ పోటాస్ ఇచ్చారు. ఇది వచ్చేసి నార్మల్ లైక్ స్క్రూ లేదు, 2-6 సైజ్లో నార్మల్ బ్యాంగిల్లే తీసుకున్నాము. డీటెయిలింగ్లోకి వెళ్తే కూడా బ్యాంగిల్ చాలా బ్రాడ్గా వచ్చింది, బాగుంది డిజైన్ కూడా. నక్సీ ఫినిషింగ్లో ఉన్నాయి రెండు.
చూసారు కదండి, ఇప్పటి వరకు తీసుకున్న జ్యువెలరీ అయితే ఇదే. దీనికి మ్యాచింగ్ లాంగ్ హారానికి మ్యాచింగ్ షార్ట్ నెక్లెస్ ఒకటి కొనాలి అండ్ డైలీ వేర్ బ్యాంగిల్స్ తీసుకోవాలి. అలాగే కొన్ని ఇయర్ రింగ్స్, చంపస్వరాలు అవి తీసుకునేటివి ఉన్నాయి. నెక్స్ట్ అవి తీసుకున్నప్పుడు మళ్ళీ చూపిస్తాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please subscribe to my channel. వీడియోని లైక్ చేయండి, share with your friends and family members తోటి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్స్ అనేటివి మీకు వస్తాయి. Thank you so much. ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you.